Hi guys, welcome to Agromech, sorry. So ఇది వచ్చేసి మన సనత్ నగర్ డిమార్ట్ బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇక్కడ మీకు అన్నీ దొరుకుతాయి. గిఫ్ట్స్ దగ్గర నుంచి చాలా తక్కువ ప్రైస్లో ఫ్లేవర్స్ కానీ, లైక్ ఇంట్లో సామాన్ ఏదైనా సరే అన్నీ చాలా చాలా బాగుంటాయి. తక్కువ ప్రైస్లో అండ్ క్వాలిటీలో బాగుంటుంది. చెక్ చేసుకోండి కావాలంటే. ఇవి డబ్బాలండి ఇది.
Now we are going like home section అని, అంటే డెకరేషన్ సెక్షన్. ఇక్కడ మనము గిఫ్ట్ పరంగా కూడా ఇచ్చుకోవడానికి అని అంటే రీజనబుల్ ప్రైస్ లో బాగున్నాయండి. ఆర్టిఫిషియల్ గా లైక్ వాల్స్ కి పెట్టుకోవడానికి లుక్ వైజ్ లైక్ ట్రెడిషనల్ గా కూడా చాలా వరకు చాలా ఉన్నాయి. లైక్ క్లాక్ వైజ్ కూడా ఇవన్నీ కూడా చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో.
సో పెయింటింగ్ చేసినవి అనుకో చాలా బాగున్నాయి. డిజైన్ కూడా చాలా చాలా బాగున్నాయండి. మీకు ఇంట్లో పెట్టుకున్న షోకి చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇంట్లో వస్తువులు అండి. ఇంట్లో డిజైన్ పెట్టుకోవడానికి లైక్ ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయి.
కంప్లీట్ ఒక గ్రీనరీ డెకరేషన్ వేలో పెట్టుకోవాలి ఇంట్లో అంటే కనుక like hall, like balcony, lawns లో లైక్ గ్రీనరీ లాగా పెట్టుకోవాలి అంటే
కుండీస్. చెప్పండి ఎప్పుడు గిఫ్ట్ ఒకటి.
చూసావా?
అవి ఉన్నాయి మనకి.
డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. ఇద్దరు ఇట్లా ఎవరు ఇప్పిస్తారు?
కమెంట్ సైడ్ కావాల్సిన పెగ్ ఇదే అదేనా? అవి కాదే, ఇక్కడ రండి. ఇది మన మెయిన్ పాయింట్. ఎవ్రీథింగ్ బియర్ నుంచి పెగ్ వరకు, షార్ట్స్ వరకు. ఇగో ఇది బియర్ గ్లాస్. మనకు కావాల్సిన వస్తువు ఇదనమాట ఫైనల్గా. ఇగో మందు గ్లాస్. దీంట్లో మందు కలుపుకొని తాగుతుంటే ఒక్కో పెగ్గు. బాలయ్య బాబు, జై బాలయ్య.
ఇంకా స్టాప్
బ్రో మనకు బాగా యూజ్ అయ్యే glass bro.
Tequila shot,
Tequila shot
tequila shot ఇలా ఇగో ఇది ఇక్కడ చూడండి, 50 ml, 40 ml, 30 ml, 20 ml, 10 ml. మనకి ఎంత కావాలో అంత తాగొచ్చు అన్నమాట టకీలా షాట్ ఇది.
బాయ్
ప్రైస్ కూడా చూడండి, జస్ట్ 89 రూపీస్ మాత్రమే.
బాయ్.
ఇది బియర్ది, ఇది వైన్ తాగేది, సారీ బియర్ కాదు.
ఇగో మన బియర్ జగ్, మన బియర్ జగ్.
సో ఫైనల్గా మన అది చెప్పా బ్రో ఆల్రెడీ. సో సమ్మర్ అయిపోయిన తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి, మంచి మంచి డిజైన్తోని తక్కువ ప్రైస్లో ఉన్నాయి అండ్ మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి అనుకుంటున్నాయి. ఇది చూపి రైట్ సైడ్ ఉన్నాయి. ఇక మంచి మంచి చిన్న చిన్న బ్యాగ్స్ ఉన్నాయి, చిన్న పిల్లలు చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. ఫ్యామిలీ అందరూ ఇక్కడ విజిట్ చేయొచ్చు అన్నమాట. ఫైనల్గా అయితే మేము సెలెక్ట్ చేసామండి. అక్కడ చూడండి, ఇది తీసుకుంటున్నాము, పెళ్లి గిఫ్ట్ అండి. ఇది 4125 రూపాయలు ఉంది. ఇది 3 సెట్స్ వస్తాయి అన్నమాట. ఇంకా మీకు కావాలంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి ఐటమ్స్.